సో బై the way, ఒకసారి గట్టిగా మీ యొక్క అరుపులతోటి సుమా గారికి ఘనంగా welcome తెలియజేయాల్సిందిగా కోరుకుంటున్నాను. అండ్ I'm so happy, యావత్ తెలుగు ప్రజలందరికీ welcome చెప్పే ఆవిడకి welcome చెప్పడం. అండ్ అఫ్ కోర్స్ ఆ జనరేషన్ ఈ జనరేషన్ అని తేడా లేకుండా అందరూ ఇష్టపడే వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అది మా సుమా గారే. మన సుమా గారు లోపలికి వెళ్ళి ఎంతసేపు ఉన్నారో అర్థమైంది, how she is down to earth అని ఎంత అని. అండ్ ఓకే, లోపల కలెక్షన్స్ గురించి అండ్ సుమా గారి మాటలు, సుమా గారు అంటే ఎవరి మాటలు మీకు వినపడవు కాబట్టి, వినాలని కూడా అనుకోరు కాబట్టి సుమా గారి మాటలు వినేద్దామా? ఏదో ఒకసారి గట్టిగా అందరూ మీ మీ గొంతులతోటి సుమా గారి గొంతుకి welcome చెప్పండి. రెడీ? కమాన్, ఒకసారి గట్టిగా అరవండి.
Thank you so much అమ్మా. ఇందాక నుంచి ఎంటర్టైన్ చేస్తూ ఉన్నాం అందరినీ. అందరికీ నమస్కారం, బాగున్నారా? మనం ఎలాంటి ట్రాఫిక్ ఇబ్బందులు కలిగించకుండా ఈ కార్యక్రమాన్ని కానిచేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. Anyway, thank you so much నన్ను పలకరించడానికి వచ్చినటువంటి మీ అందరికీ. గత కొన్ని సంవత్సరాల నుంచి మీ అమ్మలు, మీ అమ్మమ్మలు, మీ తాతలు, అలాగే మీ ముత్తాతలు నా ప్రోగ్రాంలు చూసి బాగా పెరిగారా? సో ఈ రోజు ఇక్కడ ఆర్ఆర్ జ్యువెలర్స్ రీలాంచ్ కార్యక్రమానికి నేను రావడం జరిగింది. రాధ గారు రీలాంచ్ చేశారు. బంగారం అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? అందులోనూ నన్ను అందరూ చాలా ప్రేమగా బంగారు తల్లి అని పిలుస్తూ ఉంటారు. షార్ట్ ఫామ్ లో బల్లి అని కూడా అంటారు, అది వేరే విషయం అనుకోండి. కానీ ఈ బంగారాన్ని మీరు రీమోడల్ చేయాలి అనుకుంటే ఉత్తమమైనటువంటి షాపు మన ఆర్ఆర్ జ్యువెలర్స్. ఇక్కడే కొండాపూర్లో రీలాంచ్ చేయడం జరిగింది. దాంతో పాటుగానే డైమండ్స్, అలాగే సిల్వర్ ఫర్నిచర్ కూడా పెట్టారు. ఇప్పుడే సిల్వర్ సోఫా చూసేసి వచ్చాను. కొంచెం మనసు గట్టి పరుచుకున్న తర్వాత తీసుకోవాలనుకుంటూ ఉన్నాను నేను, భగవంతుడి దయ వల్ల. ఎనీవే, సింప్లీ సూపర్, చాలా బాగుంది. అవును, ఇవాళ వాన కూడా తగ్గింది. అదిగో కనిపిస్తున్నాడు మా సూర్య భగవానుడు. Thank you so much. చాలా రోజుల తర్వాత కనిపించాడు. మీ అందరికీ కూడా స్పెషల్ thanks. ఎన్నో ప్రోగ్రామ్స్ ఎన్నో సంవత్సరాల నుంచి చేస్తూ ఉన్నాను నేను. బోరు కొట్టకుండా మీరు అందరూ చూస్తూ ఉన్నందుకు చాలా thanks. అదేంటో నేను అలాగే మెడికల్ మిరకల్ లాగా యంగ్గానే ఉండిపోయాను కాబట్టి ఇక్కడ ఎంతమంది యూత్ ఉన్నారు ఒకసారి చేతులెత్తండి. ఏమిటా పెద్ద ఆయన కూడా యూతే కూడా. ఓకే, ఇక్కడ చాలా మంది యూత్ ఉన్నారు. సో యూత్ అందరూ ఆరోగ్యంగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
బ్రో, మళ్ళీ మేడం లోపలికి వెళ్ళాలి చూడు.
అలాగే మా పోలీస్ వాళ్ళకి గట్టిగా ఒకసారి చప్పట్లు కొట్టండి.
లోపలికి వెళ్ళాలి మళ్ళీ.
మా ట్రాఫిక్ సిబ్బందికి, పోలీస్ వారికి ఎలాంటి కార్యక్రమాలు ఉన్నా సరే వాళ్ళు ఇంత సజావుగా ఆర్గనైజ్ చేస్తూ ఉంటారు. Thank you so much and congratulations Radha గారు, కంగ్రాచులేషన్స్, thank you.
Actually అమ్మ ఓకే, మా సుమక్క ఎప్పుడు ఎవరికి బోర్ కొట్టరు, అది మా పిల్లలు వాళ్ళ పిల్లలు కూడా. సో కానీ అట్లా ఆ ఏజ్లోనే ఎలా ఆగిపోయారు, అది ఎలా సాధ్యమైందని ఎప్పుడు అడగాలనిపిస్తుంది కానీ బట్ యా, కొంచెం టైం వచ్చిన తర్వాత అడుగుతాను. And once again congratulations Radha గారు అండ్ రవీంద్ర గారు. సో వీళ్ళందరికీ మాట ఇచ్చాను, సుమ గారి మాటలు మాత్రమే కాకుండా ఒక చిన్న ఆట లాంటిది కూడా ఏమైనా ఒకటి రెండు స్టెప్ చూపిస్తాను అని. సో ఏదైనా ఒక సాంగ్ పెడితే ఒక వన్ స్టెప్ సుమా గారితో చేయించే ప్రయత్నం చేస్తాను. నాటు నాటుగా ఆస్కార్ విన్నింగ్ పాట కావాలా?